దేవతల ముక్తి కోసం పరితపిస్తూ వారి వారసులు హిమాలయ పర్వత శ్రేణుల్లో ఉన్న గంగోత్రి నుంచి మొదలయ్యే గంగానది దారి కోసం ఎలా ఎదురు చూస్తున్నారో అలా గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి రాక కోసం అభివృద్ధి లేక అప్పులతో నలిగిపోతున్న ఆంధ్ర ప్రజానికం దాష్టికంతో దోపిడీతో నలుగుతున్న ఆంధ్ర ప్రజానికం అవినీతి అప్రజాస్వామిక విధానాలతో కొట్టమిట్టాడుతున్న మెట్టాడుతున్న ఆంధ్ర ప్రజానికానికి ప్రధానమంత్రి మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి రాక గంగమ్మ తల్లి భూమి మీదకు వచ్చి హిమాలయాల నుంచి భూమి మీదకి వచ్చి ఎలా సేధనిచ్చిందో మన ప్రియతమ గౌరవ ప్రధాన మంత్రి శ్రీ మోదీ గారి రే రాక ఈ ఎన్డీఏ పునర్ కోట్ల మంది ప్రజలకి ఆనందాన్ని ఇచ్చింది దేశ ప్రజల ఆశీస్సులతో ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అవ్వబోతూ హ్యాట్రిక్ కొట్టబోతున్న శ్రీ మోదీ గారికి ఆంధ్ర రాజ్య ప్రజల తరపు నుంచి ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యమైన మూడు పార్టీలు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన తరపు నుంచి శ్రీ నరేంద్ర మోదీ గారికి ఘన స్వాగతం పలుకుతూ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం రెండు వేల పద్నాలుగులో తిరుపతి బాలాజీ వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఈ పొత్తు మొదలైంది ఈ రోజున ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో పెసవాడ కనకదుర్గమ్మ సాక్షిగా ఈ పొత్తు వేరే రూపం తీసుకోబోతుంది దుర్గమ్మ తల్లి స్వయంగా ఆశీర్వదిస్తుంది ఇక్కడ ఆంధ్ర రాజధానికి అమరావతి దానికి నేను అండగా ఉన్నానని మోదీ గారు మరీ వచ్చారు ఇక్కడికి ఒక్కసారి మన కోసం వచ్చిన మోదీ గారికి మన కష్టాలకు భుజం కాయడానికి వచ్చిన మోదీ గారికి ఐదు కోట్ల మంది ప్రజల కోసం నేను ఉన్నాను చెప్పి వచ్చిన మోదీ గారికి ఒక్కసారి బలంగా తిరుపతి బాలాజీ ఆశిస్సు ఎన్డిఏ విజయాన్ని సాధించింది ప్రభుత్వాన్ని స్థాపించింది రెండు వేల ఇరవై నాలుగులో దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో మొదలు పెడుతున్నాం అంతకు మించిన ఘన విజయం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం ఉండే దుర్గమ్మ తల్లి కంటే ఒక ముద్ద ఎక్కువే పడుతుంది అలాంటి తల్లి ఆశీస్సులతోటి మన ప్రభుత్వాన్ని స్థాపించే దిశగా వెళ్తున్నాం మోదీ గారు డిజిటల్ భారత్ అన్న నేపథ్యంలో దేశాన్ని మొత్తం తీసుకెళ్తా ఉంటే ఇక్కడ ఉన్న వైసీపీ ప్రభుత్వం అనధిక అధికారికంగా ఒక్క ప్రతి చోట క్యాష్ ఎకానమీ అయిపోయింది దేశాన్ని డిజిటలైజ్ చేద్దాం కరప్షన్ తగ్గిద్దాం బ్లాక్ మనీని తగ్గిద్దామంటే ఒక్క ఆంధ్ర రాజ్యంలో ఆంధ్ర రాష్ట్రంలో మటుకు బ్లాక్ మనీ ఎక్కువైపోయింది ఉదాహరణకి ఒక్క సారాలే సారా తీసుకుంటే యరెక్ వ్యాపారమే తీసుకుంటే మరి సంపూర్ణ మధ్య నిషేధం అని చెప్పి వచ్చిన వ్యక్తి ఈ రోజున మధ్యాహ్న సారా ముఖ్యమంత్రి కాదు అతను ఒక సారా వ్యాపారి అతను ఈ రోజున లక్ష పదమూడు వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో అఫీషియల్ గా అన్అీషియల్ గా సేల్స్ సాధి పెట్టారు కానీ దాన్ని అండర్ రిపోర్ట్ చేస్తూ ఎనభై నాలుగు వేల యాభై కోట్ల మటుకు చూపించాలని చెప్తా ఉన్నారు ఈ రోజున కేంద్ర ప్రభుత్వానికి కానీ భారతదేశ కానీ పదివేల కోట్ల రూపాయల

आपकी जिंदगी हमारे लिए बहुत कीमती है प्लीज नीचे आइए आप मीडिया वालों ने आपकी फोटो ले ली है आप नीचे आइए नीचे आइए मेहरबान यहां जो पुलिस के लोग होंगे इन सभी टावर पे जरा कैर करें उस पर बिजली के तार हैं अगर कुछ गलत हो गया तो हमारे लिए बहुत पीड़ादायक होगा దయచేసి అందరూ ఆ ఎలక్ట్రికల్ లైట్స్ అన్నీ ఉన్నాయి ఎలక్ట్రికల్ కనెక్షన్స్ ఉన్నాయి దయచేసి మీ ప్రాణాల మీద ప్రధానమంత్రి గారు ఇప్పుడు ప్రోటోకాల్ బ్రేక్ చేసి మరి మీకు మీకోసం వచ్చారు దయచేసి వాటి మీద ఎక్కకండి సభ సజావుగా జరగాలి మీరు క్షేమంగా ఇంటికి వెళ్ళాలని ప్రధానమంత్రి మోదీ గారు కోరుకుంటూ మరీ సభ కంటే వచ్చారు ఆయన ఆయన మాట్లాడగల సమయా కంటే కూడా ముందు వచ్చారు మీకోసం దయచేసి మీరు కూడా దిగిపోయినక్కడి నుంచి ఆ టవర్ నుంచి దిగిపోమా నువ్వు కూడా దిగిపో ఆ రంచొక్క దీపో దిగిపో దిపో దిగాలి దిగా దయచేసి కింద ఉన్నా చుట్టుపక్కల టవర్స్ మీద దయచేసి డిస్కరేషన్ జేపీ వెంచర్స్ పేరు మీద జగన్ బినామీలు దాదాపు నలభై వేల కోట్ల స్కామ్ ఇసుక దోచేశారు అందరూ అడిగిన వాళ్ళని కిషన్ అనే రిపోర్టర్ని చిత్తూరులో చంపేశారు ఇక లా అండ్ ఆర్డర్ దృష్టికి వస్తే ఆంధ్రప్రదేశ్ హయ్యెస్ట్ గాంజా క్యాపిటల్ అయిపోయింది న్యూ డ్రగ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అయిపోయింది ఆంధ్రప్రదేశ్ రాజ్యసభ హోంశాఖ సహాయ మంత్రి శ్రీ అజయ్ కుమార్ మిశ్రా గారు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఒక ప్రశ్నకి సమాధానంగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిలో ముప్పై వేల నూట తొంభై ఆరు ఆడవాళ్లు అదృశ్యమయ్యారని చెప్పి స్వయాన్ని రిపోర్ట్ చేశారు ఏడు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మంది పద్దెనిమిది ఏళ్ల ఏళ్లలోపు యువతులు ఇరవై రెండు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మంది పద్దెనిమిది ఏళ్ల దాటిన యువతులు దీనికి ఒక్క స్పందన లేదు ఈ ప్రభుత్వం నుంచి ఒకవైపు ఆత్మ నిర్భర్ భారత్గా సెల్ఫ్ రిలయన్స్ భారత్గా ఎక్కడి నుంచో విదేశాల నుంచి వచ్చిన సంస్థలు భారతదేశానికి వస్తుంటే ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన సంస్థలు పారిపోతూ ఉన్నాయి రెండు వేల రెండు వందల కోట్ల పెట్టుబడితో సంస్థ హైదరాబాద్ తరలిపోయింది అమర్ రాజా ఫ్రాంక్లిన్ టెంపుల్ టెన్ రిలయన్స్ ఎలక్ట్రిక్ యూనిట్ ఇవన్నీ ఈరోజు వెళ్ళిపోయిన ఆంధ్రప్రదేశ్ నుంచి పారిశ్రామిక ప్రగతి ఒకప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో పది శాతం పది పాయింట్ ఇరవై నాలుగు శాతం ఉండగా ఈ రోజున మూడు మైనస్ పది శాతం ఉండాల్సిన ప్రగతి దయచేసి మీరు అందరూ మైక్ సెట్ మీద పడకుండా దూరం వెళ్ళండి అందరూ దయచేసి మీ ఉత్సాహం దేశం రాష్ట్రం వైపు చూపించండి దేశం వైపు చూపించండి మైక్ సెట్ మీద పడితే మనకి మాట్లాడటానికి ప్రధానమంత్రి గారు విలువైన మెసేజ్ ఇస్తారు దానికోసం మైక్ మీద పడకుండా కన్సోల్ మీద పడకుండా దయచేసి అందరూ అక్కడున్న యువత యువకులు అందరూ దయచేసి ఒత్తిడి చేయకుండా వెనక్కి వెళ్ళను ఆంధ్రప్రదేశ్ నెగిటివ్ గ్రోత్ పోతా ఉంది మీద తెలుసు వైజాగ్లు ఇన్సిడెంట్లు కానీ ప్రతి ప్రతిపక్ష నాయకుల మీద ఎలాంటి దాడులు దోపిడీలు చేశారో దాడులు చేశారో బీజేపీ కార్యకర్తలని పొట్టల్లో కత్తులు కూర్చి పేగులు బయటికి తీశారు వైసీపీ నాయకులు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని మర్డర్ చేయించిన ప్రభుత్వం ఏది సిబిఎన్ గారిని ఇబ్బంది పెట్టిన ప్రభుత్వం అరెస్ట్ చేసి నన్ను స్వయాన అనేక పర్యాయాలు అడ్డుకున్న ప్రభుత్వం ఇది ఈ ప్రభుత్వం పోవాలి పోవాలి ఈ ప్రభుత్వం పోవాలంటే ఒకటే డబ్బులు పెరిగిపోయిన జగన్కి ఎవరు అడ్డు ఆపు లేరు నేను ఏదైనా చేయగలనుకుంటున్నాడు రావణాసురుడు కూడా ఒకటే అనుకున్నాడు నా చుట్టూ బంగారంతో కట్టిన లంక ఉంది వజ్రాలతో వైడూర్యాలతో ఉన్న పుష్పక విమానం ఉంది ధీరులు సూర్యులు మంది మార్బలం ఉన్నారు అనుకున్నాడు నన్ను ఏం చేయగలడు అనుకున్నాడు నార చీర కట్టుకొని నేల మీద నిలబడి చంపేశాడు రాష్ట్రాన్ని రావడం కాష్టం చేసిన అయోధ్యకే రాముణ్ణి తీసుకొచ్చిన శ్రీ మోదీ గారు ఇక్కడ ఉంటే రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసిన రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసిన చిటికిని వేలంత రావణాసురుణ్ణి తీసేయడం అంత కష్టమా నేను తాడేపల్లి కూడా సభలోనే చెప్పాను ఇక్కడ నుండి నేను దేవదత్తం పూరిస్తున్నానని అర్జునుడు పూరించిన శంఖం దేవదత్తం అంటే నేను దేవదత్తం అన్నాను కానీ పంచజన్యం అనలేదు అది పూరించాల్సింది ద్వారకులో ఉన్న శ్రీకృష్ణుడే అక్కడి నుండే మోదీ గారు జన్యాన్ని వచ్చిన మోదీ గారు గుజరాత్ ద్వారక నుంచి వచ్చిన శ్రీ మోదీ గారు ఈ కురుక్షేత్ర యుద్ధం కోసం పాంచజన్యాన్ని పూరిస్తారు ఇక్కడ జరగబోయే ఎన్నికల కురుక్షేత్రం ఈ యుద్ధం ఫలితం ఈ యుద్ధం ఫలితం ధర్మం విజయం పొత్తుదే గెలుపు కూటమిదే పే పీఠం ధర్మం విజయం పొత్తుదే గెలుపు కూటమిదే పీఠం జాహింద్